అయితే మహోన్నతుని పరిశుద్ధుల రాజ్యాధికారం చేదురు, వారి యుగయుగములు యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. ఆమేన్. ఉన్నారా ఆ పరిశుద్ధులు ఇక్కడ ఉన్నారా? యుగయుగములు రాజ్యం చేయబోయే వాళ్ళు ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు ఆ పాదములు రాజ్యములు తుత్తినీలుగా చేయబోతుందా? ఇప్పుడు ఆల్రెడీ ఆత్మ సంబంధముగా ఆ చేతి సహాయం లేని రాయి. ఆమేన్, గ్లోరీ. ఏదైనా భౌతికముగా జరగడానికి ముందు అది ఆత్మ సంబంధముగా జరగాలి. ఇప్పుడు చేతి సహాయం లేని రాయి వచ్చిందా? ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై మూడులో రాయి వచ్చిందా? వచ్చి ఏం చేసింది? విశ్వవ్యాప్తంగా ఉన్న ఈ వధువు పైన రాజ్యము చేస్తున్న ఆ నాలుగవ రాజ్యమును తుత్తినీలుగా చేసి ఇప్పుడు ఈ వధువును ఆ చిన్న రాయి ఏలుతుంది. గ్లోరీ. ఇప్పుడు ఈ వధువును ఇప్పుడు ఆల్రెడీ ఆత్మ సంబంధముగా రాజ్యం చేస్తున్నాడు ఆయన. ఎవరిలో? తన వారిలో, తన వధువులో. ఇప్పుడు ఆత్మ సంబంధంగా రాజ్యం జరుగుతుండగా ఈ దినములలో ఒక దినమున ఈ పరిశుద్ధులు ఏ మ్యాన్ భౌతికముగా కూడా రాజ్యం చేయబోతున్నారు. యుగ యుగాలు ఏలబోతా ఉన్నారు. గ్లోరీ, హల్లెలూయా. అందుకని ఇప్పటికే ఆయన తన వధువుని ఏలుతున్నాడు. ఇప్పుడే ఆయన వధువుకి శిరస్సుగా ఉన్నాడు. ఇప్పుడు తలరాయిగా ఉన్నాడు, చేతు సాయం లేని రాయిగా ఉన్నాడు. ఈ వధువు పైన బబులోను రాజ్యాన్ని కూల్చేశాడు ఆయన, తునాతునకలు చేశాడు ఆయన. ఆయన ఇప్పుడు ఈ వధువు పైన ప్రభుత్వం చేస్తున్నాడు. రెండు చేతుల పైకి స్తోత్రం చెబుదాం. ఒప్పుకుంటారా? ఆయన అధికారాన్ని ఒప్పుకుంటారా? ఆమేన్, హల్లెలూయా.